కోవూరు మండల కేంద్రంలోని నాగలకట్ట నుండి పెళ్లకూరు కాలనీ వరకు కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి టీడీపీ నాయకులు గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో కోవూరులో తిరుగుతున్న సమయంలో ఇక్కడ కూడా అభివృద్ది కనపడలేదని, గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మాత్రమే అభివృద్ది జరిగిందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కోవూరు అభ్యర్థిగా నన్ను, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించండి. కోవూరు నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ది పథంలో నడిపిస్తానో చూపిస్తానని మాటిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, బీజేపీ నాయకులు సురేందర్ రెడ్డి, జనసేన నాయకులు శ్రీనివాసులు రెడ్డి, బీజేపీ నాయకురాలు విజయలక్ష్మి, మల్లారెడ్డి తదితర టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ నాకు పలికిన ఈ అపూర్వ స్వాగతం నేను మర్చిపోలేనిది. నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను, కోవూరు ఆడపడుచుగా వచ్చానని. నిజంగా అన్నలందరూ కలిసి నన్ను ఆడపడుచులాగా ఇక్కడికి మీ ముందుకు తీసుకొచ్చారు. మీకు అందరినీ నేను కోరేది ఒకటే, నన్ను చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి ఆయన ఆశ ఆశీస్సు ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను, మీ ముందుకు పంపించారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఎన్నో సంవత్సరాల తర్వాత మహిళగా నేను ఆడపడుచుగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ముందుకు వచ్చాను. మీ అందరూ నాకెంతో ఘన స్వాగతం పలికారు. మీ అసలు ఇది ఒక పండగ వాతావరణం సృష్టించారు. కాబట్టి మీకందరికి నేను ఏం ఏం కోరుకుంటున్నానంటే, ఇదే విధంగా నన్ను మీరు మే పదమూడో తేదీ నాకు ఓటు వేసి సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మా ఇద్దరిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. నేను నార్మల్గా రాజకీయ నాయకురాల్ని కాదు, ఇప్పుడే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. కాబట్టి నాకు పెద్దగా ఉపన్యాసాలు చేయడము రాదు, వాస్తవాలు మాత్రమే నేను మాట్లాడగలను. వాస్తవంగా ఈ కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటిగా నేను మీకు ఈ నియోజకవర్గాన్ని అవినీతి రహిత కోవూరు నియోజకవర్గంగా చేసి కోవూరు ప్రజలకందరికీ అంకితం చేస్తానని మాటిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను గత పది పదిహేను రోజుల నుంచి ఈ కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తున్నాను. ఎక్కడ చూసినా అభివృద్ధి అనే పదమే కనపడటం లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి మేము రాజకీయంగా ఉన్నాము, రాజకీయం చేస్తున్నాము అని చెప్పే ప్రతిపక్ష నేతలు ఇప్పుడు మేము ఇది చేశాము, మాకు ఓటు వేయండి అనే అర్హత లేకుండా పోయారు.